నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పాకలపాడులో అత్యంతవైభవంగా దుర్గమ్మ విగ్రహ ప్రతిష్ట. ముఖ్యంతిథిగా జనసేన పార్టీ నర్సీపట్నం ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం పాకలపాడు గ్రామంలో పిల్లి చిన్నోడు, లక్ష్మి, గండబోయిన రాము, నూకాలమ్మ దంపతుల ఆర్థిక సహకారంతో దుర్గమ్మ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా గురువారం నిర్వహించారు. ఉదయం నుండే వేద పండితులు మంత్రోచ్చారణతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ నర్సీపట్నం ఇన్ఛార్జి రాజానవీర సూర్యచంద్ర మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఆధ్యాత్మికత సంతరించుకుంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భావన కలిగి ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఇటువంటి దైవచింతన కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరగాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సలాదుల ప్రసాద్ బాబు, నాతవరం మండల నాయకులు ప్రగడ కృష్ణబాబు, సైదాన నవీను, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైష్ణవేంద్రో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం పాకలపాడు గ్రామంలో పిల్ల చిన్నోడు లక్ష్మీ దంపతులు, అలాగే రాము అలా పూర్ణిమ దంపతులు వాళ్ళు రెక్కల కష్టం మీద ఈరోజు దుర్గా మల్లేశ్వర విగ్రహ ప్రతిష్టకి ఈరోజు నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు చేసిన సహకారం ఏంటంటే వాళ్ళు కష్టపడి వాళ్ళకి ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలని ఆలోచన రావడం అన్నది మరి ఆ అమ్మవారి కటాక్షతోటో తెలియదు, కానీ వాళ్ళు కష్టపడి ఎవరో లేకుండా వీళ్ళిద్దరూ సొంత డబ్బులతో ఈరోజు ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమం చేయడానికి చాలా మమ్మల్ని అందరూ పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. నా వంతు కూడా ఈరోజు ఈ అమ్మవారికి నా సహకారం కూడా వీళ్ళకి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి దగ్గర నా సహాయ సహకారాలు కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం బిల్డింగ్ కట్టి ఇంత ఈ పాకలపాడు గ్రామంలో ఉన్న గ్రామ ప్రజల సహకారంతో వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు ముందుకొచ్చి వీళ్ళిద్దరు దంపతులు కూడా ముందుకొచ్చి ఈ విగ్రహ ప్రతిష్ట అంతా కూడా ఏర్పాటు చేయడం అన్నది చాలా అభినందన విషయం అండి. మీకు రాము గారికి కానీ ఇలాగే చిన్నోడు గారికి కానీ మీరు ముందుకు ధైర్యం చేసి ఆ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా ఆ గుడిని ముందుకు అభివృద్ధి చేసే విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళి మాలాంటి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తామని చెప్పి సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను.